పరిగి నియోజకవర్గ అభివృద్ధి మాటల్లో తప్ప చేతల్లో లేదు అని వికారాబాద్ జిల్లా టీజేఏసీ చైర్మన్ అయినటువంటి ముకుంద్ నాగేశ్వర్ అన్న గారు ఒక గట్టి స్టేట్మెంట్ ఇచ్చింది మిత్రులారా. ఆ స్టేట్మెంట్లో నాలుగు సమస్యల గురించి మనం వివరించుకున్నట్లయితే, ఒకటి విద్యా అభివృద్ధి గురించి కానీ, రోడ్ల నిర్మాణాల గురించి కానీ, ప్రాణహిత చేవెళ్ల గురించి కానీ, మరి రైతు మార్కెట్ల గురించి కానీ, అయితే వీటి గురించి చాలా అద్భుతంగా వివరించిండు. సో వాస్తవానికి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఎంబడే డిగ్రీ కళాశాలలు నిర్మిస్తాం, ఐఐటీలు తెస్తాం, IT కాలేజీలు తెస్తాం అని చాలా నోటికి వచ్చిన వాగ్దానాలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఇచ్చింది. మరి తర్వాత ప్రాణహిత చేవెళ్ల దాదాపు 2008లో శంకుస్థాపన అయింది, ఇప్పటి వరకు దాన్ని పూర్తి చేయలేరు. మరి పరిగి మార్కెట్లోని కనీసం రైతులకు అందుబాటులో లేనే లేదు అది. అక్కడ కూరగాయల మార్కెట్ జరుగుతుంటే ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా, అక్కడనే పందులు, మురికి, ఆ మురికిలోనే మొత్తం కూరగాయల మార్కెట్ నడుస్తున్నది. సో మరి రోడ్ల నిర్మాణం చూసుకున్నట్టయితే కనీసము 70% రోడ్ల నిర్మాణం లేని నియోజకవర్గం ఏమైనా ఉందంటే అది పరిగి నియోజకవర్గం. సో ఇంత చాలా అద్భుతంగా స్టేట్మెంట్ ఇచ్చినటువంటి ముకుంద్ అశోక్ అన్న గారికి నేను కృతజ్ఞతలు కూడా తెలియజేస్తాను.